హాయ్ అండి, అందరికీ నమస్కారం. మేమైతే ఈరోజు మైపాడ్ బీచ్ చూడబోతున్నాము. నెల్లూరులో స్టే చేసినాం అనమాట. వీరబ్రహ్మం గారి మఠం చూసిన తర్వాత ఇక్కడ నెల్లూరులో రూమ్ తీసుకొని ఇక్కడ స్టే చేసి మైపాడ్ బీచ్ 29 కిలోమీటర్లు ఉన్నదన్నమాట. ఇక్కడ నుంచి 45 నిమిషాలు ట్రావెల్ చూపెడతా ఉన్నది. మా పిల్లలకి సమ్మర్ ట్రిప్లో భాగంగా అత్తమ్మ మామయ్య కోసం పుణ్యక్షేత్రాలు ఎట్లా డిసైడ్ చేసినామో, వీళ్ళకి బీచ్ ఉండాలి, వీళ్ళు సరదాగా ఆడుకోవాలని చెప్పేసి మైపాడ్ బీచ్ ఇక్కడ ఫేమస్ అనమాట. నెల్లూరులో మైపాడ్ బీచ్ బాగా ఫేమస్ అట. మరి ఎట్లుంటది ఏందనేది చూద్దాము. మా పిల్లలతో పాటు అత్తమ్మ మామయ్యని కూడా నీళ్ళలో ముంచబోతున్నాం అనమాట ఈరోజు.
ఈరోజు బీచ్ మంచిగా ఉప్పు సముద్రంలో ఆడుకొని సరదాగా ఆడుకొని రేపు మళ్ళీ తిరుపతి ప్రయాణం, మళ్ళీ పుణ్యక్షేత్రాలు కంటిన్యూ చేస్తాం అనమాట.
మా ఆయన చూడండి డ్రెస్సులో మంచిగా సిద్ధంగా ఉన్నాడు అన్నట్టు. నైట్ ప్యాంట్ వేసుకున్నాడు, లేకపోతే ఆ కిల్లర్ ప్యాంట్ అసలు వదలడు. నీళ్ళల్లో ఎగురుడు దుంకుడు అని మంచిగా ఫిక్స్ అయిపోయాడు. అందుకోసం అని చెప్పేసి నైట్ ప్యాంట్. మా పిల్లలకు కూడా వండర్లాలో తీసుకున్న మంచిగా వెల్వెట్ డ్రెస్సెస్ తీసుకొచ్చిన అనమాట. వీళ్ళు ఎగిరి దుంకడానికి కంఫర్ట్ ఉండాలని చెప్పేసి. అక్కడ ఎట్లుంటుందో ఏమో చూడాలి.
మళ్ళీ బీచ్ కూడా ఇక్కడ దగ్గరేం కాదు, 25 కిలోమీటర్లు వెళ్ళాలి ఇక్కడ నుండి మైపాడ్ బీచ్కి. 25 కిలోమీటర్లు వెళ్ళి నీళ్ళలో దునికి మళ్ళీ ఇదే రూమ్కి రావాలి.
అయితే బీచ్ దగ్గరలో కూడా రూమ్స్ ఉంటాయట. కాకపోతే ఇంకా నెల్లూరులో స్టే చేస్తే ఫుడ్ కూడా కంఫర్ట్ ఉంటుంది. ఇక్కడ ఏమన్నా చూడవలసిన ప్రదేశాలు ఉంటే కూడా చూడొచ్చు అనే ఉద్దేశంగా మేము ఇక్కడ రూమ్ తీసుకోవడం జరిగింది. నెల్లూరులో రూమ్ తీసుకోవడం జరిగింది. ఇంకా బీచ్లో ఆడుకొని మనస్తృప్తిగా ఎంజాయ్ చేసిన తర్వాతనే ఇంకా ఏమైనా ఉన్నాయేమో తిరిగి చూసేటి ఏమైనా ఉన్నాయేమో చూస్తాము.
తిరిగి చూసి రేపు మళ్ళీ తిరుపతి ప్రయాణం చేస్తాం.
పదండి ఇక బీచ్లో పుల్లు పుల్లు ఎంజాయ్ చేద్దాం. పోతుంటే దారిలో లొకేషన్స్ బాగున్నాయి. ఎక్కువ కొబ్బరి చెట్లు కనబడతా ఉన్నాయి. 25 కిలోమీటర్ల ప్రయాణము, చిన్న రోడ్డే ఉన్నది. బీచ్ కన్నా ముందే మైపాడ్ అనే గ్రామం అయితే వచ్చేసింది. అందుకే మైపాడ్ బీచ్ అని పేరు వచ్చింది కావచ్చు. ఇంకొక 5 మినిట్స్ జర్నీ చూపెడతా ఉన్నది. 1.8 కిలోమీటర్ అట ఈ ఊరు నుంచి. దారిలో వస్తుంటే అన్ని చిన్న చిన్న పల్లెటూర్లు ఉన్నాయి. కాకపోతే ఈ మైపాడ్ గ్రామం మస్తు పెద్దగా ఉన్నది, సిటీ లాగానే ఉన్నది. అన్ని స్నాక్స్ ఇవన్నీ దొరుకుతూ ఉన్నాయి. బీచ్ దగ్గర మళ్ళీ ఏమన్నా దొరుకుతాయో దొరకయో అనుకుంటే ఇక్కడ నుంచి కూడా తీసుకొని పోవచ్చు. పెద్దగా ఉందన్నమాట ఈ ఊరు. ఇక్కడ ఎంట్రీ దగ్గర 50 రూపీస్ ఛార్జ్ చేస్తూ ఉన్నారు. కార్ అయినా ఆటో అయినా దేనికైనా ఛార్జ్ చేస్తూ ఉన్నారు. ఈ హార్చ్ నుంచి కొంచెం ముంగటికి వెళ్తే బీచ్ వస్తుంది అని చెప్పారు. ఇక్కడ హరిత బీచ్ రిసార్ట్ ఉంది లెఫ్ట్ సైడ్లోనే. ఎవరైనా దూరం నుంచి వచ్చిన వాళ్ళు స్టే చేయడానికి అని చెప్పేసి రిసార్ట్ ఉన్నాయి. రూమ్స్ కూడా దొరుకుతూ ఉన్నాయి. వ్యూ బాగుంది. ఇక్కడ రూమ్స్ నుంచి వ్యూ చూస్తే కూడా బీచ్ కనబడతా ఉంటది. ఇక్కడ రూమ్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి అనమాట దూరం నుంచి వచ్చిన వాళ్ళు స్టే చేయడానికి. బీచ్ లోపలికి వచ్చేసినాము. ఇక్కడ సీ ఫుడ్ అమ్ముతా ఉన్నారు. ఇంకా బజ్జీలు, వేడి వేడి బజ్జీలు తిందామని చెప్పేసి ఇక్కడ ఆగినాము. ఆలు బజ్జీ ఇది.
ఇప్పటికిప్పుడే ఫ్రై చేసి ఇచ్చిండ్రు ఫిష్, ఫ్రెష్గా ఉంది. దాని మీద ఇంత కారపొడి కూడా చల్లిండ్రు. ఇప్పుడు టేస్ట్ చేస్తాడు బాబా, ఎట్లుందో చెప్తాడు. మన ఫిష్ లాగానే ఉందా లేదా. ఎప్పుడైనా ఇంటి దగ్గర బొమ్మ చేప తింటాడు. మరి ఎట్లుంది బాబా? మంచి కారం ఉప్పు అన్నీ తగులుతా ఉన్నాయా? అంటే ఈ సముద్రంలో పట్టిన చేపలే అంటావా?
చాలా బాగుంది. ఈ సముద్రంలో పట్టిన చేపలే ఉంటాయి ఇక్కడ అమ్ముతారంటే.
బాగుంది. అత్తమ్మ వాళ్ళకి ఈరోజు శనివారము. అత్తమ్మ చూడండి మొత్తం
లైన్ అంతా చేపలు కాల్చే లైనే ఉన్నది.
మొత్తం అవును, అక్కడ నుంచి ఇక్కడ దాకా మొత్తం చేపలు, రొయ్యలు, మంచి సీ ఫుడ్ అయితే ఎంజాయ్ చేయొచ్చు ఇక్కడ. టేస్ట్ కూడా బాగుంది, ఎప్పటికప్పుడు ఫ్రెష్గా వేసిస్తున్నారు వేడివేడిగా. మొత్తం స్టాల్స్ అన్ని అవే ఉన్నాయి అన్నమాట. అటు నుంచి ఇటు పానీపూరి కూడా ఉంది, నెక్స్ట్ అక్కడికి పోదాం అనుకుంటున్నాం. వాటర్లో ఎగిరి దుంకే కన్నా ముందే మంచి ఫుడ్ని ఎంజాయ్ చేస్తున్నాం.
ఇందులో చేప
మంచిగా నంచుకోవడానికి ఉల్లిగడ్డ, నిమ్మకాయ, పిండుకోవడానికి నిమ్మకాయ కూడా ఇచ్చిండ్రు. పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తా ఉన్నారు ఫిష్ని. అసలు ముళ్ళే లేదు, ఒక పెద్ద ముళ్ళు ఉంది, పైనుంచి ఏదో చికెన్ ముక్క తీసుకొని తిన్నట్టుగా ఉన్నది. అసలు గింత కూడా ముళ్ళు లేవు. బాగుంది, టేస్ట్ అయితే సూపర్ ఉంది, ఫ్రెష్ కదా.
పొద్దున పొద్దున మంచిగా కమ్మ తిన్నాను అయితే. ఎందు
అన్ని ఫుడ్ స్టాళ్ళలో ఇగో ఇట్లా ఎండ్రికాయలు, ఫిష్ మొత్తం కారం ఉప్పు వేసి అన్ని నానబెట్టి తర్వాత మనకు ఫ్రై చేసి ఇస్తా ఉన్నారు. ఇగో మిర్చి బజ్జి కోసం ముళ్ళ పొంటున్న మాంసాన్ని అంతా తిన్నాడు మా ఆయన. బొక్కలు కూడా నమిలి మింగేటట్టే ఉన్నాడు. బీచ్లో ఆడడానికి వచ్చిండో లేకపోతే ఇక్కడ సీ ఫుడ్ని ఎంజాయ్ చేయడానికి వచ్చిండో అర్థమవుతలేదు. ఓ పోదామా బాబు, ఎండ్రికాయలు కూడా తింటావా? ఇంకా
తింటా అవి ఎందుకు వచ్చినాక తింటా కొంచెం సేపు వెనక.
ఎండ్రికాయల కోసం కొంచెం బ్రేక్ ఇస్తాను అన్నట్టు. 4 ప్లేట్ల ఆలుగడ్డ బజ్జీ తిన్నాము, 20 రూపీస్కి ప్లేట్ అట. ఫిష్ తిన్నాం కదా, అది 60 రూపాయలు. ఎండ్రికాయలు అయితే 100కి 3 వస్తాయట. ఫుడ్ అయితే సూపర్ ఉంది. ఇక్కడ పానీపూరి స్టాల్స్ కూడా ఉన్నాయి, వీటిని కూడా ఎంజాయ్ చేస్తా ఉన్నాము. అత్తమ్మ మామయ్య శనివారం అవ్వడం వల్ల ఫిష్ తినలేకపోయింది కదా, అందుకోసం అని చెప్పేసి పానీపూరి దగ్గరికి వచ్చి పానీపూరి తినిపిస్తా ఉన్నాము. అంటే మేము కూడా ఇక్కడ ఉన్నది టేస్ట్ చేయాలి కదా, అందుకోసం అని చెప్పేసి కూడా కట్లెట్ చెప్పినాము, ఇంకా పానీపూరి కూడా తింటా ఉన్నాము. ఆయన ఇక్కడికి వచ్చి కూడా మరి ఇప్పుడు ఏ 100 రూపాయలు తింటాడో 200 తింటాడో. ఇవన్నీ తిన్న తర్వాత ఎగరగలుగుతావా బావ? మరి ఎప్పుడెప్పుడు బీచ్లోకి పోదామా అని మా వాళ్ళు మిల్కీ కన్నీ వెయిట్ చేస్తా ఉన్నారు. వీళ్ళిద్దరు డ్రెస్సులు కూడా చేంజ్ చేసుకున్నారు ఎగరడానికి. వీళ్ళు తిండేంది, వీళ్ళు తిండి ఆపితే ఫస్ట్ పోయి ఆడుకోవాలన్నట్టున్నది వీళ్ళ మనసు. మంచిగా ఉంది అత్తమ్మ, మంచిగా ఉందట. మామయ్య కూడా తింటా ఉన్నాడు. బాగుంది, టేస్ట్ బాగుంది, వెరైటీ ఉంది. అంటే మా సైడ్ తినే పానీపూరి కన్నా ఈ పానీపూరి కొంచెం డిఫరెంట్ టేస్ట్ ఉంది. పూరీలు కూడా వేరేవి, అంత ఇట్లా రవ్వతో చేసినవి ఉంటాయి కదా అవి.
Blue colour, blue colour, blue colour water.
పిల్లలు బీచ్కి ఎంటర్ అయిపోయినరు. అలలు వస్తూ ఉంటే ఇంకా వీళ్ళు మస్తు హ్యాపీగా ఫీల్ అవుతాండ్రు. చాలా మంది జనాలు ఉన్నారు ఇక్కడ. ఇటు సైడ్ చూస్తే మా కన్నయ్య అయితే అసలు ఈ ట్రిప్ స్టార్ట్ అయినప్పటి నుంచి అడుగుతాండు, బీచ్ ఎప్పుడు పోతాం, బీచ్ ఎప్పుడు పోతాం అని. ఫుల్ హ్యాపీ ఇంకా వీళ్ళు. బీచ్ లోపలికి ఎంటర్ అయిపోయినాము. అత్తమ్మ మామయ్య రావడం ఇదే ఫస్ట్ టైం బీచ్కి. పిల్లలు అయితే ఫుల్ ఎంజాయ్ ఇంకా వాళ్ళైతే. మా ఆయన ఎప్పుడెప్పుడు నీళ్ళకి దిగుదామని చూస్తాడు, కాకపోతే పిల్లల్ని కొంచెం సెక్యూర్ చేయాలి, ఎందుకంటే ఈ అలలకి కొట్టుకపోతారు అందుకోసం అని చెప్పేసి. కన్నయ్య రానంటాడు. మేము లోపలికి వచ్చేసినాం.
అంటే పడతా.
రాళ్ళేం లేవు. వైజాగ్ బీచ్ లో అయితే రాళ్ళు ఉండేటి, కానీ ఇక్కడ రాళ్ళేం లేవు. ప్రశాంతంగా ఎక్కడి వరకైనా పోవచ్చు. వావ్, అసలు మేము ప్రతి సంవత్సరం సమ్మర్ ట్రిప్ లో ఖచ్చితంగా ఒక బీచ్ ఉండేలాగా చూసుకుంటాం. పోయినసారి వైజాగ్ బీచ్, ఇప్పుడు మైపాడ్ బీచ్.
ఏమైందిరా?
మామయ్య ఎట్లుంది మామయ్య?
బాగుంది. ఇది మొత్తానికైతే బీచ్లో మంచిగా ఉన్నది, బ్రహ్మాండంగా ఉన్నది. అంతు లేని బీచ్ ఇది, అంతు లేకుండా ఉన్నది. మనం సముద్రంలో ఉన్నాం, మనం సముద్రంలో ఇది అద్భుతం.
ఉప్పు సముద్రం మొత్తం ఉప్పు నీళ్ళు డాడీ, ఉప్పు నీళ్ళు.
ఇది అన్ని ఉప్పు నీళ్ళు, ఉప్పు సముద్రం ఉన్నది. బాగా మంచిగా అంటే మంచిగా ఉన్నాయి. మొత్తానికైతే చెప్పుకోదగ్గటువంటి సముద్రం ఇది. బాగున్నది, బ్రహ్మాండంగా ఉన్నది.
అత్తమ్మకి ఇదే ఫస్ట్ టైం బీచ్ ఎక్స్పీరియన్స్. మేము ఎట్లా ఎంజాయ్ చేస్తామో అత్తమ్మ మామయ్యని కూడా అట్లనే ఎంజాయ్ చేపియాలని మాకు ఉంటది. అసలు నీళ్ళలోకి రానన్నారు అత్తమ్మ మామయ్య, కాకపోతే ఖచ్చితంగా రావాలని పట్టుబట్టినాము. మళ్ళీ మళ్ళీ ఈ ఎంజాయ్మెంట్ ఇదంతా రాదు కదా. వాళ్ళు అక్కడ కుర్చీలో కూర్చొని ఉంటామన్నారు, కానీ మేము అస్సలు ఒప్పుకోలేదు. బావ ఇంకొంచెం మునుముందుకు వెళ్తా ఉన్నాడు. పిల్లలు అయితే నిజంగా ఫుల్ ఎంజాయ్ చేస్తారు. పిల్లలకి అసలు బెస్ట్. వాళ్ళకి బీచ్ తీసుకొస్తే చాలు, ఎంతసేపు స్విమ్మింగ్ పూల్ నుంచి స్విమ్మింగ్ చేయమన్నా వాళ్ళకి తనివి తీరదు కదా. ఈ బీచ్లో ఎంతసేపు ఆడుకున్నా ఇంకా అసలు అలలు వస్తూనే ఉంటాయి కొద్దీ వీళ్ళకి ఎంజాయ్ అనిపిస్తుంది.
మా వాళ్ళు ఇక్కడ పొల్లు పొల్లు ఎంజాయ్ చేస్తారు. అత్తమ్మ అయితే టవల్ కట్టుకున్నది ఎండ కొడుతుందని చెప్పేసి.
చాలాసేపు ఆడుకొని ఆడుకొని మళ్ళీ నీడకు వచ్చేసినాము. ఎంతసేపు ఆడుకున్నా అసలు తనివి తీరతలేదు, మస్తు సేపు ఆడినాము. ఇగో ఇక్కడ టోపీలు కూడా కొన్నది అత్తమ్మ, 50 రూపాయలకు రెండు అంటే జున్ను కోటి కన్నయ్య కోటి, ఇవి షెన్ను కోటి మిల్కీ కోటి అట. తక్కువలో వచ్చినాయి కాకపోతే. ఇవి కూడా 50 రూపాయలేనా?
50 రూపాయలకి ఈ టోప్ ఒకటట, ఇట్లా ఉప్పుకునేది ఒకటట.
అవునా
ఇట్లా.
50 రూపాయలు రెండు ఇవి, గిది గిది 100 రూపాయలు రెండు ఇవి.
అయ్యో 100 రూపాయలకు రెండు ఇవి. అయ్యో నీకు ఇస్తే అయ్యో
అత్తమ్మ, ఎట్లా అనిపించింది అత్తమ్మ ఇట్లా మంచిగా నీళ్ళల్లో ఆడుడు?
మంచిగా అనిపిస్తుంది. అచ్చుడు ఆ అలలు చూసుడు, అసలు సముద్రం అంతా చూసినా కూడా ఎక్కడ అంతు పడతలేదు, ఎక్కడ అంతు పడతలేదు. అసలు ఎంత దూరం చూసినా అంతు పడతలేదు. అసలు ఇది మహా విచిత్రంగా ఉన్నది సముద్రం అంటే.
ఏమో నన్ను ముంచెత్తాంది, నన్ను ముంచెత్తాంది.
సముద్రమా?
నన్ను ఆనెత్తలేరు.
కదా 500.
మా ఆయన 500 లోటు నానిపిన నేనే, కానీ పాపం ఏమంటలేడు, ఎంజాయ్ కోసం వచ్చినా అని ఇప్పుడు కూడా ఎందుకు తిట్టుడు అని సరదాగానే ఉంటాడు. కాకపోతే గీరిన చేయికి గీరిన కూడా ఆయన కూడా ఏమంటలేడు. బాబా ఏమైంది చెప్పు, గాయం ఎట్లయింది?
సముద్రంలో నువ్వు మునుగుతావని నన్ను ముంచుతావని ప్లాన్ చేసినావు, కాకపోతే ఆ ప్లాన్ నేను వర్కౌట్ కానీయలే.
నేను ఆడుకునేది ఆడుకోక మారషే పట్టుకొని గీరితే గాయమైంది. చూపించండి ఒకసారి, ఇగో మొత్తం ఎర్రగా అయింది. ఇంకా మా ఆయన ఏదో జీబ్ ఆడాలనుకుంటున్నాడు. జీబ్ అక్క నుంచి ఇక్కడ వరకు నడపచ్చట, దానికి 200 అట. పోయి తీసుకొస్తాడు ఇప్పుడు బావ. తీసుకొస్తావా బావ? మా ఆయన జీప్ తోలుకుంటూ వస్తా ఉన్నాడు. బావా బావా, కాకపోతే మెల్లగా పోతుంది, మెల్లగా పోతుందా? కన్నయ్య కూడా ఎక్కిండు. అక్కడ నుంచి ఇక్కడికి సుమారు 1 కిలోమీటర్ ఉంటది కావచ్చు. ఇక్కడ ఒక ఫ్లాగ్ ఉంది, ఆ ఫ్లాగ్ వరకు వెళ్ళి తిప్పుకొని రమ్మని చెప్పిర్రు. ఇక్కడ గుర్రం కూడా ఉంది, పిల్లలు సరదాగా ఎక్కి అటు ఇటు నడిపిస్తా ఉన్నారు. పైసలు అనమాట, దేని దానికే ఛార్జ్.
మంచి అనిపిస్తుంది బీచ్ పక్క వంటి ఇట్లా సరదా సరదాగా ఇట్లా నడుపుకుంటూ పోతా అంటే మంచి అనిపిస్తుంది.
మేము బీచ్ నుంచి రిటర్న్ అయ్యి రూమ్కి వెళ్తా ఉన్నాము. దారిలో ఫుల్ స్నాక్స్ తీసుకున్నాము. స్నాక్స్తో పాటు మా ఆయన ఈ ముంత మామిడి పండ్లట ఇవి, లేకపోతే జీడి పండ్లు అంటారట, పేరు సరిగ్గా తెలియదు, కాకపోతే టేస్ట్ చేద్దామని అయితే తీసుకున్నాము. మా అత్తమ్మ ఎట్లా తినడో తెలియకుండా కూడా తింటుంది. మా ఆయన మాత్రం ఎట్లా తినాలో తినకపోయినా కడుపులో అయితే వారెత్తాడు. ఎట్లా తింటాడు వాడట.
అట్టుగానే కొరుకుతాను నేను కంటే.
అట్లా మా వాళ్ళకు ఎట్లా తినడానికి సంబంధం లేదు.
ఇవి ఎట్లా తినడో తెలియదు, కాకపోతే ఇవి అసలు తింటారా తినరా కూడా తెలియదు. ఆడ అమ్ముతారు తింటారని చెప్పిలు కాబట్టి ఏదో ఒకటి తినాలి.
టేస్ట్ ఎట్లున్నాయి? టేస్ట్ ఎట్లున్నాయి?
కొంచెం మామిడి పండు లాగానే అంత తీయగలేవు, తీయక కూడా ఉంటాయి కావచ్చు మరి.
షుగరున్నాయి, షుగర్ వాళ్ళకి పనిచేస్తాయి.
ఒగరున్నాయట, షుగర్ ఎలా పనిచేస్తాయట అత్తమ్మ. మామయ్య ఎట్లున్నాయి మామయ్య?
మంచిగానే ఉన్నాయి కొద్దిగా.
మామయ్యకి ఏం చెప్పాలో అర్థమవుతలేదు. తీయ తీయగా
అదే కొద్దిగా ఒకరొకరు ఉన్నాయి, బాగా స్వీట్ అయితే లేవు.
స్వీట్ అయితే లేవు. మా మిల్కీకి చిప్స్ ఉంటే చాలు, చిప్స్ తింటుంది. కన్యాని కూడా అంతే, కన్యానికి బార్బన్ బిస్కెట్స్ ఇప్పించినాం. బావా నెక్స్ట్ ఎక్కడికి బావా?
రూమ్కి పోదాం, ఫస్ట్ స్నానం చేద్దాం. మొత్తం ఉప్పు వేరింది శరీరం మీద, ఉప్పు అంతా పోవడానికి రూమ్కి పోదాం. ఇంకా నువ్వు ఇంత ఖరాబ్ చేసినావు బాధతోనే కొంచెం బాధపడి పోదాంపా.
బీచ్ దగ్గర నేను పెద్ద కథ చేసిన. ఏమైందంటే అత్తమ్మ మామయ్య నీళ్ళకి పోయిండ్రు. నేను వీడియో తీసుకుందామని చెప్పేసి బావ అప్పటికే చెప్పిండు, వీడియో వద్దు ఏం వద్దు వర్షి, వ్లాగ్ తర్వాత నువ్వు ఫస్ట్ ఎంజాయ్ చేయి, మనం ఎంజాయ్ కోసం వచ్చినాము, బీచ్ అంటే ఇష్టం కాబట్టి నువ్వు ఫస్ట్ ఎంజాయ్ చేయి, తర్వాత విషయం తర్వాత అని చెప్పిండు. నేను కొంచెం వీడియో తీసుకుందాం కదా అట్లా గుర్తింపు ఉంటుంది అని చెప్పేసి, అంటే ఎక్కడ పోయినా అంతే ఫస్ట్ వీడియోకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తూ ఉంటా అన్నట్టు, నేను ఫస్ట్ వీడియో తర్వాతనే ఏదన్నా అన్నట్టు చేస్తూ ఉంటా. అత్తమ్మ మామయ్య నీళ్ళ లోపలికి పోయిండ్రు. అత్తమ్మ మామయ్యని షూట్ చేసుకుంటా ఒడ్డుకుండి తీస్తే అయిపోవు, నేను జూమ్ చేసినా అయిపోవు. నీళ్ళ మధ్యలో దాకా పోయినా ఆయనతో నా అదేంటిది నా కాళ్ళ కింద ఉన్న ఉష్క అంతా వెళ్ళిపోతుంది కదా వేవ్స్ వచ్చినప్పుడు, ఆ లొంతులాగా పడి అయితే కింద పడ్డా. కింద పడేసరికి మొత్తం హ్యాండ్ బ్యాగ్ అంతా తడిచింది. హ్యాండ్ బ్యాగ్లో 2 పవర్ బ్యాంకులు ఉన్నాయి, 2 ఫోన్లు, బావ ఫోన్ తడిచింది, నా ఫోన్ తడిచింది, 3 ఫోన్లు.
మూడు ఫోన్లు ఉన్నాయి, మూడు ఫోన్లు తడిచినాయి, రోడ్డు మైకులు తడిచినాయి, ఫోన్లు తడిచినాయి.
ఇప్పుడు ఈ రోడ్ మైక్ ఒక్కటే పనిచేస్తూ ఉన్నది, ఇంకోటి ఉంటాయి కదా, మొత్తం 3 ఉంటుంది, ఒకటి కనెక్టర్, 2 రోడ్ మైక్స్, ఇంకో రోడ్ మైక్ మొత్తం ఖరాబ్ అయిపోయింది. ఇంకా నయం అసలు ఇవన్నిట్లా అత్తమ్మ ఫోన్ ఒక్కటి పైన ఉన్నది, లక్కలో పడ్డది ఆ ఫోన్. అసలు ఒకటేసారి అంత మొత్తం సడన్గా మొత్తం అప్సెట్ అయిపోయినా, మొత్తం ఘోరంగా అప్సెట్ అయిపోయినా. కాకపోతే బావ ఏం కాదులే, మనుషులకి ఏదైనా ఇబ్బంది అయితే ప్రాబ్లం కానీ వస్తువే కదా, తర్వాత కొనుక్కోవచ్చు, ఏం బాధపడకని చెప్పేసిండు. ఇంటికాడైతే పొల్లు పొల్లు తిట్టు కావచ్చు, ఒక ఆడికి వచ్చినాం కదా ఇక పోనీలే, అది కూడా ఎంజాయ్కే వచ్చింది కదా, ఇక అనుకోకుండా జరిగింది అనుకున్నాడు ఏమో కానీ ఎక్కువ తిట్టలే, ఒక ఆడున్నాం కదా అందుకని. ఇక పాపం అత్తమ్మ మామయ్య కూడా అయ్యో దరిద్రం దాన్ని ఎంబడబడ్డది అని అనుకున్నారు. ఇక అట్లా జరిగింది. రెండు పవర్ బ్యాంక్లలో ఏ పవర్ బ్యాంక్ పనిచేస్తలేదు ప్రస్తుతానికి. మరి ఎండలో పెట్టి అదేదన్నా మళ్ళీ బాగా ఏదో ఒకటి మ్యాజిక్ చేస్తాడు అన్నట్టు. ఇక అంటే రిపేర్లు చేస్తూ ఉంటాడు. ఫోన్ షాప్ వాళ్ళకు ఆ ఫోన్ తీయడు అన్నట్టు, తడిసినా కూడా మళ్ళీ దాన్ని తనే రిపేర్ చేస్తాడు. రోడ్ మైక్ కూడా ఇదివరకు ఒకసారి మేము స్కిట్ చేద్దామని చెప్పేసి పొలంలోకి పోతే అక్కడ తడిసినప్పుడు మళ్ళీ రిపేర్ చేసిండు అనమాట. దానికి ఏదో పంపు పెట్టి గాలి ద్వారా దాని వాటర్ తీసేసి తర్వాత వేడికి పెట్టిండు, అన్నీ రిపేర్లు చేసి మంచిగా చేసిండు. ఇప్పుడు
కానీ ఇప్పుడు అవుతుందో కాదో, ఆ ఫోన్లు ప్రాబ్లం ఉన్నాయి, ఆ రోడ్ మైక్ ప్రాబ్లం ఉంది, ఏమవుతుందో ఏమో. వీడియో కానీ పోయింది, ఆగం చేసింది.
అది కొంచెం
మమ్మల్ని తీద్దాం, మేమేనా రాక రాక వచ్చినామని మమ్మల్ని తీద్దామని ప్రయత్నం చేసింది. చేస్తే ఉసుక లోయలో పడి కథం ఆ నెక్కుల పడ్డది.
అవును, అసలు జాగ్రత్తగా ఉండాల్సింది, అది నాదే మిస్టేక్. అసలు బావ ఆల్రెడీ చెప్పిండు ప్రతి ఒక్కటి హ్యాండ్ బ్యాగ్లో పెట్టి మేము
మీరు కూడా ఏదైనా ఫోటోలు తీసుకునేటప్పుడు ఆ సముద్రంలో పోయి ఫోటోలు తీసుకోకండి, కొంచెం ఒడ్డుకుండి తీసుకోండి. ఎందుకంటే అది తడలొచ్చి ఆడ కింద కాళ్ళ కింద ఉన్న ఇసుక పోయి కథ అడ్డం పడతారు, ఆ ఫోన్ నీళ్ళలో పడుతుంది, నీళ్ళలో
కాళ్ళ కింద ఉన్నది పోతుంది.
ఇంకా నయం ఒక ఫోన్, ఇంకా నయం డాడీ ఫోన్ మంచిగానే ఉన్నది.
పడితే
రెండు ఫోన్లు మంచిగా ఉన్నాయి, ఎందుకంటే దానిలో ఒకటి ఐఫోన్ కదా.
అవునవును, ఐఫోన్కి ఏం కాదు కదా, అంటే ఐఫోన్ నా చేతిలోనే ఉంది, నేను వీడియో తీస్తున్నా కాబట్టి. అయినా ఐఫోన్కి ఏం కాదు, వాటర్లో పడ్డా ఏం కాదు కాబట్టి బావ ఫోన్ ఆన్ చేసిండు అనమాట. బావ ఫోన్ మస్తు షుడ్ కదా, కొంచెం ఆన్ చేసిండు. దూరం నుంచే ఫోటోలు వీడియోలు తీసుకోవాలి, మన కాళ్ళ కింద మట్టి కొట్టుకుపోతా అంటే మనం ఎక్కడ పడతామో తెలుస్తలేదు. అది జరిగింది. ఇంకా ఇంటికి పోయి స్నానాలు చేసి ఎక్కడైనా చూడవలసిన ప్రదేశాలు ఏమైనా చూస్తాం, లేకపోతే తిండి ఏదో ఒకటి సెట్ చేస్తాం. ఇక మేము రూమ్కి వచ్చి ఫ్రెష్ అప్ అయిపోయినాము. అంత ఉప్పు సముద్రం కదా, ఎక్కడక్కడ మొత్తం ఉప్పు వేరకపోయింది, అందుకోసం అని చెప్పేసి ఫ్రెష్గా స్నానాలు చేసినాము. బట్టలు కూడా ఉతుక్కున్నాం అనమాట, మళ్ళీ రేపటికి వేసుకోవడానికి అని చెప్పేసి. ఇక మా ఆయన స్విగ్గీలో ఆర్డర్ పెట్టిండు. అత్తమ్మ వాళ్ళకి శనివారం కాబట్టి వెజ్ బిర్యానీస్, ఇంకా బావకొక్కనికి ఎగ్ బిర్యానీ అనమాట. నాకు మాత్రం మష్రూమ్ బిర్యానీ అని ఆర్డర్ పెట్టిండ్రు. ఆ మష్రూమ్ నేనైతే ఎప్పుడు తినలేదు, అన్నీ ఇంటికాడ చేసుకునేటివి మళ్ళీ ఆర్డర్ పెట్టేందుకు వెరైటీగా టేస్ట్ చేయని అంటాడు. వెరైటీగా టేస్ట్ చేసుడు ఏమో తెలియదు కానీ అయితే ఇవి చిన్న చిన్న పొట్లాలు వచ్చినాయి. వచ్చిన తర్వాత మళ్ళీ బయటికి పోయి బావ సమోసా పకోడీ రెండు పట్టుకొచ్చిండు అన్నట్టు. మొత్తం మళ్ళీ కడుపు నింపాలి కదా, కడుపు వెళ్తే ఉండద్దు అని చెప్పేసి సమోసా పకోడీ.
ఇవి నేను బాగా బాగా వస్తాయి అనుకున్నా, ఇవి చిన్న చిన్న పుట్టల్లాగా వచ్చినాయి, అందుకని చెప్పి మళ్ళీ అవి చేసుకొచ్చు అయింది అన్నట్టు. అట్లా మంచిగా కడుపు నిండా తిందాం, ఏదో ఒకటి కడుపు నిండా తిని ఎంజాయ్ లాగా చేద్దాం, ఓకేనా? తినండి తినండి. నేను ఒక్కనే ఎగ్ బిర్యానీ చెప్పుకున్నా, వీళ్ళకి వెజ్ బిర్యానీ, కానీ మష్రూమ్ బిర్యానీ.
వెజ్ బిర్యానీ కూడా బాస్మతి రైస్తో వచ్చింది. అన్ని కూరగాయలు వచ్చినాయి అనమాట. వెజ్ బిర్యానీ అనేసరికి మొత్తం వీటితోనైతే కడుపు అయితే ఫుల్ అయిపోతూ ఉన్నది.
ఫుల్ అవుతుంది. ఇది కూడా బాగానే వచ్చింది, ఇది తక్కువ వచ్చింది అనుకున్నాం కానీ గింత తిన్న వల్లే కడుపు బాగా ఫిట్ అయింది. ఇంకా గింత అన్నం ఉన్నది, సగం సగం దాకుండా సుమారు.
అయితే బాగా పొట్లం చూసేసరికి నర్వస్ అయ్యిండు. కిలోల లాగా కట్టినప్పుడు కవర్లో కడతారు కాబట్టి ఎక్కువ అనిపిస్తుంది, ఇది బాక్స్ లాగా వచ్చేసరికి మనకు తక్కువ అనిపించింది.
కానీ బాగానే ఉంది అది, బాగానే అవుతుంది.
మొత్తం ఈ 5 ప్యాకెట్లకి అంటే ఒక ఎగ్ బిర్యానీ, ఒక మష్రూమ్ బిర్యానీ, 3 వెజ్ బిర్యానీలకి 700 ఛార్జ్ చేసిండ్రు. 30 రూపాయలు సర్వీసింగ్, అంటే వాళ్ళు వచ్చినందుకు 30 రూపాయలు తీసుకున్నారు. కాకపోతే మస్తు తొందరగా వచ్చింది. ఇట్లా ఆర్డర్ పెట్టినాక ఒక 15 నిమిషాలలో ఆర్డర్ ఇచ్చుడు మాకు మస్తు హ్యాపీ అనిపించింది. ఇంత తొందరగా వస్తుందా డెలివరీ అని అనిపించింది. ఇంకా మా అత్తమ్మ అయితే ఈరోజు శనివారం కాబట్టి వెజ్ తింటా ఉన్నది. అయితే ఈ వెజ్ బిర్యానీ చూసి నేను ఇంటికి పోయినాక ఇదే చేస్తా అంటుంది.
అవునే, ఇంట్లో అలచంతకాయ ఉన్ను క్యారెట్ గింతే గివే చేసిండ్రు. ఈ బిర్యానీ నేను కూడా చేస్తా ఇంటికి పోయినాక. ఇటువంటి బిర్యానీ నేను ఇప్పుడు తప్పకుండా ఇంటికి పోయినాక చేస్తా. మిల్క్గా నువ్వు రావాలిగా.
అయితే ఇదివరకు ఒకసారి హన్మకొండలో సెట్ దోశ కోసం 10 కిలోమీటర్లు తిప్పి మరీ మా ఆయన సెట్ దోశ తినిపిస్తే నేను ఇంటికాడ చేసేటి ఇవే దోశలు కదరా, కొంచెం దొడ్డుకు పోతే అయిపోయి అదే సెట్ దోశ అని అన్నది. ఇప్పుడు ఇంటికి పోయినాక వెజ్ బిర్యానీ చేస్తుంది కావచ్చు అత్తమ్మ. చికెన్ బిర్యానీ తిని చికెన్ బిర్యానీ చేయడం నేర్చుకున్నది మా అత్తమ్మ. ఇక ఇప్పుడు వెజ్ బిర్యానీ తింటాం ఇక ఇంటికి పోయినాక. ఇదండి ఇట్లా ఫుడ్ని ఎంజాయ్ చేస్తూ ఈరోజు బీచ్ని ఎంజాయ్ చేసినాము. నెక్స్ట్ ఏం చూస్తాము ఏందనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాము. కంటిన్యూ అవుతూనే ఉంటుంది ట్రిప్. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.